రాయలసీమ అంటే రతనాల సీమ అని అంటారు కొందరు, కాదు కాదు రాళ్ల సీమ అని అంటారు మరికొందరు. రెండూ కరెక్టేనని అంటారు స్థానికులు. రాళ్ల సీమ అని తేలిగ్గా కొట్టేసిన వారికి తెలియని విషయం ఒకటి ఉంది. ఇప్పుడు ఆ రాళ్లే సీమకు తలమానికంగా మారుతున్నాయి, ప్రపంచపు దృష్టిని ఆకర్షిస్తున్నాయి. నిన్న మొన్నటిదాకా పెద్దగా ప్రాచుర్యం పొందని రాక్ గార్డెన్స్కి మహర్దశ పట్టింది. ఇప్పుడు పెద్ద పెద్ద సినిమాలు కూడా షూటింగ్ స్పాట్గా మారిన ఓర్వకల్లు రాక్ గార్డెన్స్ పై TV9 ground report.
Telugu రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా కర్నూలు జిల్లా ఓర్వకల్ ప్రాంతంలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి. ఈ భూముల్లోనే అత్యంత సహజ సిద్ధమైన అద్భుతమైన రాతి వనాలు కూడా ఉన్నాయి. కానీ అవి ఏమాత్రం అభివృద్ధికి నోచుకోలేకుండా వేల ఏళ్ళుగా అటనే నిరుపయోగంగా ఉన్నాయి. ఇటీవల కాలంలో సినిమా షూటింగ్ ఎక్కువగా ఇక్కడ ఈ ప్రాంతంలో జరుగుతుంది. సినిమా షూటింగ్ స్పాట్గా మారిన ఓర్వకల్ రాక్ గార్డెన్స్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
మీరెప్పుడైనా కర్నూలు నగరానికి వెళ్లారా? అక్కడికి అతి సమీపంలోని ఓర్వకల్లుకు వెళ్లారా? పోనీ కర్నూలుకు ఎప్పుడైనా ఫ్లైట్ జర్నీ చేశారా? మీరు ల్యాండ్ అయ్యే ప్రాంతమే ఓర్వకల్. ఏముంది ఓర్వకల్లో అనే కదా మీ డౌట్? మరేం లేదండి, ఆసియా ఖండంలోనే లేనటువంటి రాక్ గార్డెన్ అక్కడుంది. మరి మీరు చూసి ఉంటే సరే, చూడకపోతే మాత్రం ఈసారి గుర్తు పెట్టుకొని మరీ వెళ్ళండి అక్కడికి. ఇప్పుడు ఆ ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తున్నారు.
ఓర్వకల్ విలేజ్ అవుట్స్కర్ట్స్లో రాక్ గార్డెన్ ఉందన్నమాట. ఇది ఒక పెద్ద మన ఆసియా ఖండంలోనే అతిపెద్ద రాక్ గార్డెను. ఇక్కడ స్పెషాలిటీ ఏమి అంటే ఈ న్యాచురల్గా ఫామ్ అయిన రాక్స్ అండ్ గుట్టలు, వాటి మధ్య గుట్టలు, కొండలు, రాక్స్, వీటి మధ్య ఒక మంచి లేక్ అనమాట. వాటర్ లేక్ ఉంది. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకో స్పెషాలిటీ ఏమి అంటే ఆ న్యాచురల్గా ఫామ్ అయిన రాక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో అనమాట. అంటే లైక్ ర్యాబిట్, టర్టిల్స్ అట్లాగా రకరకాల. మనం వెళ్ళామంటే మన పర్సెప్షన్ ఒక్కొక్కరికి అది ఒక్కొక్క రకంగా కనిపిస్తుంటుంది. రకరకాల షేప్స్లలో ఈ న్యాచురల్గా రాక్స్ ఫామ్ అయ్యి ఉన్నాయన్నమాట.
రాక్ గార్డెన్స్ లో ఆటోమొబైల్ విడిభాగాలతో అత్యద్భుతంగా మలిచిన ఆకారాలు మిమ్మల్ని కట్టిపడేస్తాయి. ఇక్కడికి వచ్చే పర్యాటకులు రిలాక్స్ అవ్వడానికి టూరిజం శాఖ గెస్ట్ రూమ్లను కూడా నిర్మించింది.
ఈ ఆటోమొబైల్స్ పార్ట్స్ ఉంటాయి కదా, ఈ పార్ట్స్ తోటి అక్కడ different different types of animals ఫిగర్స్ని కూడా తయారు చేసి అక్కడ పెట్టడం జరిగిందనమాట. అంటే మెయిన్గా ఆ టూరిస్టులను అట్రాక్ట్ చేసే దానికోసమని.
ఓర్వకల్ రాక్ గార్డెన్స్, వీటిని రాతి వనాలు అని కూడా అంటారు. ఈ రాక్ గార్డెన్స్ ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తున్నాయి. వీటికిప్పుడు అంతర్జాతీయ స్థాయి గుర్తింపు తేవాలని జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్ణయించింది. పూర్తి స్థాయిలో వీడియోగ్రఫీ కూడా పూర్తి చేసింది. 2 ఏళ్ల పాటు పూర్తి స్థాయిలో ప్రచార కార్యక్రమాలు చేపట్టనుంది. రాష్ట్ర పర్యాటక శాఖ కూడా రాక్ గార్డెన్స్ విషయంలో తగినంత ప్రాధాన్యత ఇస్తుంది. కర్నూలు నగరానికి కేవలం 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాయి ఈ రాక్ గార్డెన్స్.
తిరుపతి జాతీయ రహదారి పక్కనే వందలాది ఎకరాల్లో సహజ సిద్ధంగా ఈ రాతివనాలు ఏర్పడ్డాయి. వందల వేల ఏళ్ల నాటి ఈ రాతివనాలు బాహ్య ప్రపంచానికి పెద్దగా తెలియకపోవచ్చు. వీటి గురించి తెలుసుకున్నవారు ఎక్కడెక్కడ్నుంచో వచ్చి మధురానుభూతిని పొందుతున్నారు. ఎప్పట్నుంచో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఈ రాక్ గార్డెన్స్ ను స్పాట్గా ఎంచుకుంది. ఎన్నో భారీ సినిమాలు ఇక్కడ షూటింగ్ చేసుకున్నాయి. విక్టరీ వెంకటేష్ నటించిన చారిత్రక సినిమాతో పాటు ప్రిన్స్ మహేష్ బాబు నటించిన టక్కరి దొంగ, ప్రపంచాన్నే విస్మయపరిచిన బాహుబలి వరకు చాలా సినిమాలు ఇక్కడ చిత్రీకరించారు. ఇంకా మరెన్నో సినిమాలు ఈ రాక్ గార్డెన్స్ అందాలను చూపించబోతున్నాయి. ఇక షార్ట్ ఫిల్మ్స్ కైతే లెక్కే లేదు. వివిధ భాషలకు చెందిన ఎంతో మంది షార్ట్ ఫిల్మ్స్ ఇక్కడికి వచ్చి షూట్ చేసుకుంటుంటారు. ఇంతటి చరిత్ర ఉన్న రాక్ గార్డెన్స్ కు ఇప్పుడిప్పుడే తగినంత ప్రచారం లభిస్తుంది.
ఈ ప్రభుత్వం కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకుని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన ఉంది. ఈ విధంగా డెవలప్ చేసినట్టయితే ఉద్యోగ అవకాశాలు మెరుగుపరచడం కానీ, తర్వాత ఇన్కమ్ కూడా పెరుగుతుంది, తర్వాత చాలామందికి ఉపాధి అవకాశాలు కూడా దొరుకుతాయి. కాబట్టి ప్రభుత్వము తగిన శ్రద్ధ తీసుకుని అతి త్వరలో డెవలప్ చేసినట్టయితే చాలా ప్రాముఖ్యత కలిగినటువంటి ప్రాంతంగా డెవలప్ అవుతుందని నా ఉద్దేశం.
అద్భుతమైన ఆహ్లాదాన్నిస్తున్న ఈ ఓర్వకల్ రాక్ గార్డెన్స్ ను చూసేందుకు సినీ నటుడు కార్తికేయ తల్లి స్వయంగా తన కుటుంబీకులు, బంధువులతో కలిసి వచ్చారు. తన కొడుకును ఒప్పించి ఇక్కడ ఏదో ఒక సినిమా చేయించాలని కోరుకుంటున్నట్లు ఆమె TV9తో ప్రత్యేకంగా చెప్పారు.
చాలా బాగుందండి, న్యాచురల్గా ఉంది.
అవును.
మేము ఇన్ని రోజులు ఇక్కడ కర్నూలు చాలాసార్లు వచ్చాము, మా అమ్మాయిని ఇచ్చాము ఇక్కడికి. కాకపోతే ఇక్కడ లోపలికి ఫస్ట్ టైం తీసుకొచ్చారు మా అన్నయ్య గారు. చాలా బాగుంది. మా కొడుకు కార్తికేయ హీరో కాబట్టి ఆ హీరోని బట్టి ఒక ఫిలిం తీయాలని ఉంది. న్యాచురల్గా ఉంది.
Okay okay.
Next time better luck to shooting the my son Karthikeya.
భారీ బడ్జెట్ సినిమాకు సైతం షూటింగ్ స్పాట్లా మారిన ఓర్వకల్ రాక్ గార్డెన్స్ గురించి మా సీనియర్ కరెస్పాండెంట్ నాగిరెడ్డి మరిన్ని వివరాలందిస్తారు.
ఓర్వకల్ రాక్ గార్డెన్స్కి ఇక మహర్దశ రానుంది. ఇప్పటికే జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా దీనిని గుర్తించింది. దీనిని ఒక జియో హెరిటేజ్ సైట్గా డెవలప్ చేయాలని నిర్ణయించింది. రాబోయే 2 ఏళ్లలో అంతర్జాతీయ స్థాయిలో ఈ రాక్ గార్డెన్స్కి ప్రచారం నిర్వహించాలని కూడా నిర్ణయించింది. ఇప్పటికే దీనికి సంబంధించిన వీడియోగ్రఫీ అంతా కూడా జిఎస్ఐ పూర్తి చేసింది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే రాతి వనాలు సహజ సిద్ధంగా ఎన్నో ఏళ్ల సంవత్సరాలుగా ఈ రాతి వనాలన్నీ చాలా సహజ సిద్ధంగా ఏర్పడ్డాయి. వివిధ రకాల ఆకృతులలో, వివిధ రకాల రూపాలలో ఈ రాతి వనాలు నిర్మించబడ్డాయి, సహజ సిద్ధంగా ఉన్నాయి. వీటిని ఇక్కడ చాలా సినిమాలు, అసలు బాహుబలి లాంటి భారీ బడ్జెట్ సినిమాలు ఇక్కడ సినిమా షూటింగ్ జరుపుకున్నాయంటే ఈ నిజంగా ఈ రాతి వనాలకు ఎంత ఇంపార్టెన్స్ ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ సినిమాలు తీస్తుంటే ఇక్కడి వాళ్ళు మాత్రం వీటిని డెవలప్ చేయాలనే ఆలోచన వీళ్ళకి రావడం లేదు. నిజంగా దీనిపై పాలకులు, అధికారులు దృష్టి పెట్టాలి, రాతి వనాలను డెవలప్ చేయాలనే దృష్టి పెట్టాలి. నిజంగా దృష్టి జరిగితే ఇప్పటికే ఈ రాతి వనాలకు సంబంధించి హైవే కనెక్టివిటీ, ఎయిర్ కనెక్టివిటీ కూడా దగ్గరలో ఉన్నాయి. జాతీయ రహదారికి పక్కనే ఈ ఓర్వకల్ రాక్ గార్డెన్స్ ఉన్నాయి.
వేల ఏళ్ల క్రితమే వినూత్నమైన ఆకృతులతో సహజ సిద్ధంగా ఈ రాతివనం వెలిసింది. శిలాతోరణం, తాబేలు, కుందేలు, నంది తదితర ఆకృతుల్లో కొన్ని శిలలు ఏర్పడగా ఇన్ని రాళ్లపై పెద్ద కొండ ఉన్న దృశ్యాలు పలువురిని ఆశ్చర్యానికి గురిచేస్తాయి. సహజ సిద్ధమైన లోయలు కూడా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయి. నీటి ప్రవాహం ఉన్నప్పుడు వీటి అందాలు చూసి తీరాల్సిందే.
ఈ రాక్ గార్డెన్స్కి వస్తున్నాము. ఎప్పుడు వచ్చినా చాలా ఎంజాయ్ చేసి వెళ్తాము. ఇప్పుడు మా సిస్టర్ బ్రదర్ని కూడా తీసుకొచ్చాము, వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ ఎంత మంచి న్యాచురల్ రాక్ ఫార్మేషన్ ఉంది, అందరు బాగా ఎంజాయ్ చేయొచ్చు. కొంచెం డెవలప్ చేస్తే ఇంకా టూరిజం పెరుగుతుంది, జాబ్ ఆపర్చునిటీస్ పెరుగుతాయి. సో ఇక్కడ it's a very fun time and కొంచెం డెవలప్ చేస్తే ఇంకా బాగుంటుంది అని అనుకుంటున్నాను. మంచి అండ్ ఎయిర్పోర్ట్కి కూడా చాలా దగ్గరగా ఉంది. సో మంచిగా ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ప్లేస్ ఉంటుంది కర్నూలులో. ఇప్పటివరకు అయితే అలాంటి ప్లేస్ లేదు. ఇప్పుడు ఇది డెవలప్ చేస్తే మంచి టూరిజం కూడా బాగా పెరుగుతుంది.
చాలా బాగుంది. This is not my first time. చిన్నగా ఉన్నప్పటి నుంచి, I think 5 years ఉన్నప్పటి నుంచి వస్తున్నా ఇక్కడ. It became better, but it can be much better. ఇంకొంచెం లైక్ కిడ్స్ ఇన్వాల్వ్ అవడానికైనా, కొంచెం నీట్నెస్ అయినా ఇంప్రూవ్ చేస్తే it be much better place to come to.
Kurnool దగ్గర్లోని రాక్ గార్డెన్స్తో పాటు బెలూం గుహాలు, మంగంపేట బైరైటీస్ గనులు, తిరుమల కొండల్లోని సహజ శిలాతోరణం, వజ్రకరూరు టింబర్లైట్ ఫీల్డ్లను భౌగోళిక వారసత్వ సంపదగా అభివృద్ధి చేయనున్నారు. అంతర్జాతీయ పర్యాటకులు సైతం ఓర్వకల్ రాక్ గార్డెన్స్ కు వచ్చేలా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. శని ఆదివారాలొస్తే రాక్ గార్డెన్స్ కు పర్యాటకులు పోటెత్తుతారు. జాతీయ రహదారికి ఆనుకునే ఉండడంతో పాటు విమానాశ్రయానికి అతి చేరువలో ఉండడం కూడా ఈ ప్రదేశానికి కలిసి వస్తున్నది. మరింత అభివృద్ధి చేయాలని ఇక్కడికి వచ్చే పర్యాటకులు కోరినట్టు ప్రభుత్వం సత్వరమే చర్యలు తీసుకుంటుందని ఆశిద్దాం.
చూశారుగా ఓర్వకల్ రాక్ గార్డెన్స్ ఎంత న్యాచురల్గా అద్భుతంగా ఉన్నాయో. ఇప్పటికైనా ప్రభుత్వం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీటిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.